హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కుంభమేళా నేను ఎలా వెళ్ళానో చెప్తాను. అండ్ ఇది 4 minutes ఉంది వీడియో. కుంభమేళా నా బస్సులో ఉన్న వాళ్ళకి చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు. వీళ్ళందరూ కరీంనగర్ జమ్మికుంట మంచిర్యాల వాళ్ళు. యాక్చువల్ నా సీట్ లాస్ట్లో కూర్చున్నాను. చాలా నాతోనే చాలా బాగున్నారు, బాగా చూసుకున్నారు కూడా పెద్దవాళ్ళు. మేము ఎలా వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వన్ బై స్టెప్ బై స్టెప్ ఎక్కడి నుంచి వెళ్ళాము, ఎలా వెళ్ళాము అనేది. అందరూ హాయ్ కూడా చెప్తున్నారు చూడండి. ఆ లాస్ట్ సీట్ నాదే, ఖాళీ ఉంది. ఇక్కడ యూపీలో మేము దిగిన తర్వాత కుంభమేళ దగ్గర దిగిన తర్వాత అక్కడ ఫ్రీ బస్ ప్రొవైడ్ చేశారు. ఆ ఫ్రీ బస్లో మేము ట్రావెల్ చేసాము ఒక 6 కిలోమీటర్స్. తర్వాత నడుచుకుంటూ వెళ్ళాము. తర్వాత బస్సులో ఎంత సంతోషంగా ఇస్తుంది. మేము వెళ్ళే దారిలో పోలీస్ ప్రొటెక్షన్ కూడా పెట్టారు. అన్ని వేడు స్థలం అంటే ఎటు వెళ్ళాలి ఏంటి అనేది మనకి చెప్పారు. దాంట్లో రోడ్ పైన బోర్డ్స్ అయినా పెట్టారు. చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు. చాలా మేము వెళ్ళే దారిలో ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు, చాలా బాగుంది. అక్కడ యూపీ గ్రామస్తులు ప్రజలు మంచిగా ఫుడ్ ప్రొవైడ్ చేశారు, అది చాలా బాగుంది. అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడ కొంచెం లైక్ ఇసుకలాగా ఉంది. అక్కడ నుంచి నడుచుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళాము. బట్ ఫీలింగ్ మాత్రం బాగా అనిపించింది. ఇక్కడ హెలికాప్టర్ కూడా ఉన్నాయన్నమాట. మనం బుక్ చేసుకోవాలి. కుంభమేళా అనే సైట్లో మనం బుక్ చేసుకుంటే మనం కుంభమేళా తిరగవచ్చు ఆ హెలికాప్టర్లో. మేము వెళ్ళే దారిలో బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ పైన చాలామంది ఫొటోస్ కానీ అది ఉంది. వచ్చే నైట్ టైంలో ఇంకా సూపర్ ఉంది. చూశారు కదా ఎంత బాగుందో. ఇది అక్కడ త్రివేణి సంగంకి వెళ్ళాము. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. గేట్ 3 నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. అది చూడండి అక్కడ యూపీ ఎలా ఉందో. అక్కడ చేరుకున్నాను. ఆ సంగం 1 కిలోమీటర్ ముందు చూడండి అన్ని షాప్స్ కానీ బ్రిడ్జ్ కానీ అవన్నీ చూడండి ఎంత బాగుందో. అదే సంగమం ద్వారం అంటే అక్కడే మనం స్నానం చేసేది. చూడండి చాలామంది వచ్చారు, వేరే వేరే స్టేట్స్ నుంచి వెళ్ళి వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చారు. అక్కడ బాగా యూపీ గవర్నమెంట్ చాలా నీట్గా మంచిగా ప్రొవైడ్ చేసింది అన్నీ కూడా. ఇక్కడే 3 నదులు కలిసాయి అన్నమాట. నేను అక్కడికి వెళ్ళి స్నానం చేశాను. గేట్ 24 నుంచి 23 వరకు వచ్చాను నేను అక్కడికి. అండ్ ఇది అయిపోయాక నెక్స్ట్ దీపారాధన కూడా చేశాను. చాలా మంచిది నా రోజు 12th రోజు, అంటే ఫిబ్రవరి 12th నేను వెళ్ళిన రోజు చాలా మంచి రోజు. అంటే దీపారాధన కూడా చేశాను.
అక్కడి నుంచి ఇసుక కానీ వాటర్ కానీ తీసుకొచ్చుకుని ఎంత మంచిగా డెకరేట్ చేశారు లైట్స్తోని. జనాలు కూడా ఎవరు లేరు. కొన్ని ఛానల్స్ వాళ్ళు చాలా మంది జనాలు ఉన్నారు కానీ ఎవరు లేరు అక్కడ. కానీ చాలా బాగా జరిగింది, తొందరగా అయిపోయింది. అది అయిపోయాక అక్కడి నుంచి వెళ్ళాము. అక్కడ సర్కస్ కానీ గేమ్స్ కానీ అవన్నీ పెట్టారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక ఇక్కడ భజన చేశారు, హారతి ఇచ్చారు అక్కడ. గంగా హారతి అంటారు కదా కుంభమేళ, అక్కడ ఇచ్చారు. చాలా బాగా బాగా చేశారు. అండ్ సౌండ్స్తో బాగా. అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోయాము మా ట్రావెల్స్ దగ్గరికి. మొత్తానికైతే బాగా జరిగింది. జనాలు కూడా ఎవరు లేరండి. అందరూ కొన్ని ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు కానీ జనాలు ఎవరు లేరు. తొందరనే వెళ్ళి రావచ్చు. కానీ చాలా బాగుంది కుంభమేళా అనేది. యూపీ గవర్నమెంట్ బాగా.